సో ఇవాళ మల్కాజ్గిరిలో అయితే బీసీ బీసీల బంద్ పిలిపించారో, సో అది సంపూర్ణంగా అయితే కంప్లీట్ అయిందని నేను అనుకుంటలేను, అసంపూర్ణంగా ఎందుకంటే వాస్తవాన్ని మాట్లాడుకోవాలి. సో దీనికి ఎంఆర్పిఎస్ తర్వాత అన్ని పార్టీల రాజకీయ నాయకులు మద్దతు తెలిపినట్టు తెలిపినాక కూడా సో ఇంకా చాలా మంది ప్రజలు బీసీలు ఎవరైతే ఉన్నారో ఇళ్ళలో కూర్చున్నారు, దయచేసి మీరు ఇప్పుడు కాకపోతే ఇంక ఎప్పుడు వస్తారో ఆలోచించండి. అసలు బీసీలు అంటే ఏంటి, ఈ కులాలు అంటే ఏంటి, ఏం తెలియదు. సో అటు రాజకీయంగా తర్వాత ఉద్యోగ పరంగా అన్ని రిజర్వేషన్లు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. సో దయచేసి ఇప్పటికైనా బీసీలలో ఉన్న యాభై ఆరు యాభై ఎనిమిది శాతము నూట అరవై కులాలు ఏవైతే ఉన్నాయో మేల్కొండి. ఇప్పటికీ బీసీలల్లా దాదాపు వందకు పైచిలుకు కులాలు అస అసెంబ్లీలో అడుగు పెట్టలేదు. మరి ఇంకెప్పుడు అసెంబ్లీలో అడుగు పెడతారు? వడ్డించేటోడు మనోడు ఉంటేనే సో మనకింత దోసకాయ ముక్కను ఒక ముక్క ముక్కను ఒక సామెత ఉన్నది. మరి వడ్డించేటోడు మనోడు లేనప్పుడు మనకు ఎట్లా దక్కుతుంది? ఇంకా ఎప్పుడు ముందుకు వస్తారు? సో దయచేసి ఇప్పటికైనా బీసీలు ఖచ్చితంగా ముందుకు రావాలి. మన రిజర్వేషన్ ఏముందో మనం అవి సాధించుకోవాలి. అదే విధంగా ఎవరైతే అగ్రవర్ణ కులాలు ఎవరైతే మాకు వ్యతిరేకంగా మీరు కోర్టుకు పోయారో ఒకసారి మీ గుండెల మీద చేసుకొని ఆలోచించండి.
మంచిగా.
మాకు దక్కే మా కూడని మా నోటి కాడికి మీరు గుంజుకొని తింటున్నారు, అది మీకు అరుగుతుందా లేకపోతే అది మీకు మంచి జరుగుతుందా ఒకసారి ఆలోచించండి. మీరు అన్ని విధాలుగా మంచిగా ఉన్నారు, ఆర్థికంగా మంచిగా ఉన్నారు, రాజకీయంగా మంచిగా ఉన్నారు. మరి ఎందుకు బీసీలు అంటే పేర్లో ఉన్న బీసీలు బలహీన వర్గాలు ఎప్పటికీ కిందనే ఉండాలి, మేమే పల్లకీలు మోయాలి, మేమే జెండాలు కట్టాలి, మేమే బ్యానర్లు కట్టాలంటే ఇది ఎంతవరకు సమాజము? మనం రాజుల కాలంలో లేము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, కానీ ఇంకా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. మాకు మీరు అవకాశం ఇస్తలేరంటే ఒకసారి మీరు మీ మనస్సాక్షిని.